Praise the lord. దేవునితో ప్రతిదినం. నిరుపేదనుచేరిన ప్రేమ. పూర్వమందు పర్షియా దేశమును తెలివి, జ్ఞానము, మంచితనము కలిగిన ఒక రాజు పరిపాలించుచు తన దేశ ప్రజలను ఎంతగానో ప్రేమించుచుండెను. తన రాజ్యంలోని ప్రజలకు కావలసిన బాగోగులు ఎంతో శ్రద్ధతో తెలుసుకోవడమే కాక తానే తన ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారోనని కూలివానిగా, భిక్షవానిగా మారువేషం వేసుకొని తన ప్రజల యొక్క కష్టాలను స్వయంగా చూస్తూ పేదవారి ఇళ్లను దర్శించేవాడు. అయితే ఆయన రాజని ఆ రాజ్య ప్రజలు మాత్రం గుర్తించకుండా జాగ్రత్త పడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు మారువేషంలో సంచరిస్తున్న రాజుకు ఎంతో దీనస్థితిలో ఉండి కూలి పని చేసుకుంటున్న ఒక వ్యక్తి కనపడ్డాడు. వెంటనే ఆ రాజు అతని యొద్దకు వచ్చి ఒంటరితనంతో కుంగిపోతున్న అతనికి ఒక మంచి మాటతో ఓదార్పు ఇచ్చాడు. అంతేకాకుండా ఆ బీదవాడు తినే ఆహారమును భుజించి అతనితో పాటే నేల మీద ప పడుకొని కొన్ని రోజులు అతనితో గడిపాడు. కొంతకాలం తరువాత రాజు మరలా ఆ పేదవానిని దర్శించాడు. తన అసలు స్వరూపాన్ని బయటపెట్టగా ఆ పేదవాడు అతన్ని గుర్తుపట్టి వణుకుతుండగా రాజు చిరునవ్వుతో, నీకేది కావాలో అది కోరుకో అన్నాడు. అందుకు ఆ ముసలి పేదవాడు, రాజా, నువ్వు నీ సింహాసనమును మహిమను విడిచిపెట్టి చీకటిలో మగ్గుతున్న ఈ నిరుపేదని దర్శించి నాతో పాటు గంజి తాగావు, నేల మీద పడుకున్నావు, నా కష్టాన్ని పంచుకున్నావు, నాకెంతో ఆదరణ ఇచ్చావు, ఎన్నో విలువైన బహుమతులు ఇతరులకు ఇచ్చావేమో కానీ నాకు మాత్రం నిన్ను నీవే బహుమతిగా ఇచ్చుకున్నావు అని చెప్పి కన్నీళ్లతో ఆ రాజు చేతుల్లో ఒదిగిపోయాడు. ప్రియ స్నేహితుడా, యేసుక్రీస్తు రాజులకు రాజయ్యుండి దేవుడయ్యుండి దాసుని స్వరూపం దాల్చి మనం పడి ఉన్న చోటుకి వచ్చి తన్ను తాను బహుమతిగా నీకు ఇచ్చుకున్నాడు. మరి ఆ యేసుకు నీవేమిచ్చావు? దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.